అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 51% ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీ, దీనికి సంబంధించి ప్రాసెస్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా 51%తో ఫిట్మెంట్ రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ని వెంటనే విడుదల చేయాలి. మారం జగదీశ్వర్, ఉద్యోగ జేఏసీ చైర్మన్. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఎల్ను కూడా వెంటనే విడుదల చేయాలని, వీటి కోసం 2022 జూలై నుంచి ఎదురు చూస్తున్నాం. సో ఈ 2022 జూలై డిఏ, అలాగే 2023 జనవరి జూలై డిఏ, 2024 జనవరి జూలై డిఏ, మొత్తం 5 పెండింగ్లో అయితే డిఏలు అయితే ఉన్నాయండి. ఈ 5 డిఏ బకాయిలను కూడా త్వరగతిన రిలీజ్ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా వెంటనే ప్రకటించాలి. పెండింగ్లో ఉన్నటువంటి వివిధ రకాల బిల్లులను కూడా చెల్లించాలి. ధరల పెరుగుదల ప్రకారంగా 51% ఫిట్మెంట్తో రెండో పీఆర్సీ నివేదికను తెప్పించుకుని అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ఆరోగ్య పథకంను పటిష్టంగా అమలు చేయాలి. సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. 317 జీవో బాధితుల సమస్యను పరిష్కరించాలి. దసరా వరకు వేచి చూస్తాం, ఆ తర్వాత ఉద్యోగ జేఏసీ సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి వీళ్ళు డిమాండ్లు చేయడం జరిగిందండి.